పెద్దలు లాయర్ గారు ఎంఎన్ ప్రసాద్ గారు, ఎంపీపీ గారు వెంకటరామరెడ్డి గారు చెప్పిన విధంగా ప్రతి కార్యకర్తని పూర్తి స్థాయిలో ఇబ్బందులకు గురి చేయటం, వాళ్ళని హింసించటం, ప్రభుత్వ కార్యాలయాల దాకా వెళ్తే వాళ్ళని మీరు ఎందుకు వచ్చారని అడగటం, అనేక రకాల హింసలు, అనేక విధాలుగా వైసీపీ అని ఒక ముద్ర వేసి వాళ్ళని అన్ని విధాల కష్టాలకి నష్టాలకి గురి చేస్తున్నటువంటి వైసీపీ నాయకుల్ని ఏ విధంగా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ కూడా ఈ డిజిటల్ బుక్ ద్వారా ఇందులో మీరు విద్య చేసుకుంటే ఆన్లైన్లో ఇది జగన్మోహన్ రెడ్డి దాకా కూడా ఆయన దృష్టిలోకి అక్కడ రికార్డ్ అయింది లైబ్రరీలో పూర్తి స్థాయిలో. ఆ రోజు ఈ రోజు వాళ్ళు 3 సంవత్సరాల నాడు ఏదో జరిగిందని చెప్పి కేసులు ఎలా పెట్టారో మనం చూస్తున్నాం. మరి అవి మనల్ని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళకి వాళ్ళ నాయకులు ఎవరైతే ఉన్నారో నాయకులకు కానీ ఆఫీసర్లకు కానీ ఇవన్నీ కూడా వర్తిస్తాయని.